దేవునికి స్తోత్రము, దేవదేవుని వందనములు. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుని యొక్క జ్ఞానము ఆయన ఇస్తానంటున్నాడు. అవును కదా, యెహోవా యందలి భయభక్తులే జ్ఞానమునకు మూలమని దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాల్లో అనేక మంది దేవుని యొక్క జ్ఞానము లేకుండా, దేవుని యొక్క జ్ఞానాన్ని పొందుకోకుండా వారి జీవితాల్ని నాశనం చేసుకున్నారు. అంటే అయ్యో మేము చాలా జ్ఞానవంతులము, మేము చాలా తెలివైనటువంటి వారము, ఇదిగో మేము చాలా చదువుకున్నాం కదా అని అనుకోవచ్చేమో. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, ఇదిగో మానవుని యొక్క జ్ఞానము దేవుని ఎదుట ఏ విధంగా ఉన్నదండి? వెర్రితనమాయను. మన యొక్క జ్ఞానము కాదు, మన జ్ఞానమైతే దేవుని ఎదుట వెర్రితనమే. అందుకే సామెతల గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే మొదటి అధ్యాయంలో దేవుని యొక్క వాక్యం సెలవుస్తుంది, జ్ఞానము వీధుల్లో కేకలు వేయుచున్నది, జ్ఞానము వీధుల్లో కేకలు వేయుచున్నది, సంత వీధుల్లో బిగ్గరగా పలుకుచున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, సంత వీధుల్లో బిగ్గరగా పలుకుచున్నది, గొప్ప సందడి గల స్థలంలో ప్రకటన చేయుచున్నది, పురద్వారంలోను పట్టణంలోను జ్ఞానము ప్రచురించుచు తెలియజేయుచున్నది. ఎట్లనగా జ్ఞానము లేని వారులారా నా యొద్దకు రండి, జ్ఞానము లేని వారా నా యొద్దకు రండి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క జ్ఞానాన్ని మనం పొందుకుని ఉన్నామా? సొలొమోను గారు కూడా దేవునికి ప్రార్థన చేసినప్పుడు, ఇదిగో నీ జ్ఞానాన్ని నాకు దయచేయండి ప్రభు అన్నప్పుడు దేవుడు జ్ఞానంతో పాటు సర్వ సంపదలు, ఘనత, ఐశ్వర్యం అన్నీ కూడా దేవుడు ప్రసాదించున్నాడు. అయితే ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ప్రసంగి గ్రంథంలో మనం చూస్తే 9వ అధ్యాయము 14వ వచనంలో చూస్తే, ఏమనగా ఒక చిన్న పట్టణం ఉండెను, దాని యందు కొద్దిమంది కాపురముండిరి, దాని మీదకి గొప్ప రాజు వచ్చి దాన్ని ముట్టడి వేసి. చూడండి, ఇక్కడ ఒక చిన్న పట్టణం ఉందంట. ఆ పట్టణంలో దాని యందు కొద్ది మందే కాపురం ఉన్నారు. దాని మీద గొప్ప రాజు వచ్చి, ఒక పెద్ద రాజు వచ్చి ఏం చేశాడు? దాన్ని ముట్టడి వేసి దాని ఎదుట గొప్ప బురుజులు కట్టించి వేసాను. ఒక చిన్న పట్టణం ఉంది. ఆ పట్టణానికి ఒక గొప్ప రాజు వచ్చి ముట్టడి వేసి దాని ఎదుటే గుడారాలు వేసేసుకున్నాడు, బురుజులు కట్టించేసుకున్నాడు అంట.
అయితే అందులో జ్ఞానము గల యొక్క బీదవాడుండి తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనెను. మూడురాలు ఏం చేస్తుందండి? తన చేతితోటే పీకి వేసుకుంటుంది. అందుకే దేవుని యొక్క వాక్యము ఎంత విలువైనదంటే, దేవాతి దేవుడు ఆయన మాట్లాడుతున్నాడు కదండి, ఏమని? వివేకము లేనటువంటి సుందర స్త్రీ పంది ముక్కుకున్నటువంటి బంగారు కమ్మ వంటిది. వివేకము కలిగి మనం ఉండాలి. దేవుని యొక్క జ్ఞానాన్ని కలిగి మనం జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఇదిగో ఈ యొక్క పట్టణములో అందులో జ్ఞానము కలిగినటువంటి ఒక పేదవాడు ఉన్నాడండి. తన జ్ఞానము చేత ఆ పట్టణమును రక్షించెను. అయినను ఎవరును ఆ పేదవానిని జ్ఞాపకం ఉంచుకొనలేదు. ఈ దినాల్లో కూడా అంతే కదండి. ఎవరైనా ఒక సాయం చేశారు, ఎవరైనా ఒక మేలు చేసినప్పుడు, ఒక గ్రామానికి, ఒక పట్టణానికి, ఒక దేశానికి ఏదైనా మేలు చేస్తే ఒక పేదవాడు అటువంటి వ్యక్తిని జ్ఞాపకం చేసుకుంటారండి? అటువంటి వ్యక్తిని గుర్తిస్తారండి? అటువంటి వ్యక్తిని సన్మానిస్తారంటారా? ఎందుకు? పేదవాడు. మనం కూడా ఈ దినాల్లో ఎవరేం సాయం చేసినా సరే సాయం పొందేసుకున్న తర్వాత నాకు తెలీదు అని మనం విడిచిపెట్టేస్తాము, మర్చిపోతూ ఉంటాము. పేదవారని చెప్పేసి పక్షపాతం మనం చూపిస్తూ ఉంటాము. దేవుని యొక్క జీవగ్రంథంలో రాయబడింది కదా, ఒక పేదవాడు వచ్చినప్పుడు నువ్వు ఇక్కడ కూర్చో, అక్కడ కూర్చో అని చెప్తే మనం అదే ప్రశస్తమైనటువంటి వస్త్రాలు వేసుకుని వచ్చినటువంటి మనం కూర్చున్నటువంటి కుర్చీ తీసిచ్చేసి నువ్వు ఇదిగో ఇక్కడ కూర్చోండి అని స్టేజ్ మీదకి పిలిచి మరీ గౌరవిస్తామంట. చూడండి, డబ్బుంటే ఒక రకంగా మనం మనుషులు చూస్తున్నాం, డబ్బు లేకపోతే మరొక రకం. డబ్బున్న వాళ్ళైతే ప్రతిరోజు ఫోన్ చేసి మాట్లాడతాం, ఎప్పుడైనా మనకి ఏదైనా ఉపయోగం ఉంటుందని. డబ్బు లేకపోతే కనీసం పలకరింపు కూడా ఉండదండి కొంతమందిలో. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక చిన్న పట్టణములో కొద్ది మందే జీవిస్తున్నారు, కానీ ఒక గొప్ప రాజు వచ్చి దాన్ని ముట్టడి చేసి దాని ఎదుట బురుజులు కట్టించేశాడు. కానీ అందులో నివసిస్తున్నటువంటి అనేక మంది ఉన్నారు కదండి, భయపడిపోయారు. అమ్మో, ఈ యొక్క రాజు, గొప్ప రాజు వచ్చి మమ్మల్ని ముట్టడి వేస్తున్నాడు, ఆక్రమించుకుంటున్నాడు, మమ్మల్ని అందరూ కూడా బానిసలుగా చేసుకుంటాడు అని వారందరూ కూడా భయాందోళనలో ఉన్నారు. అదేవిధంగా ఆబేలు యెరూషలేములో ఉన్నటువంటి ఆబేలు బేత్మయక ఆ పట్టణంలో కూడా ముట్టడి వేసినప్పుడు యోవాబు వారు, కానీ ఆ యొక్క ఆబేలు బేత్మయక స్త్రీ అయితే గోడ ఎక్కి మరీ యోవాబుతో మాట్లాడింది. జ్ఞానము కలిగి ధైర్యముగాను ఇదిగో ఆబేలు బేత్మయక పట్టణాన్ని ఆమె కాపాడుకుంది. ఆ ప్రాకారాల్ని కూలగొట్టుకోకుండా ధైర్యంగా మాట్లాడింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇదిగో ఇక్కడ కూడా వీరందరూ కూడా ఆందోళన చెందుతున్నారు, భయపడిపోతున్నారు, బెంబేలెత్తిపోయారు. అమ్మో మేమందరం కూడా బానిసలం అయిపోతాము ఈ రాజు చేతుల్లోనూ అనుకున్నారు. కానీ ఈ యొక్క జ్ఞానము కలిగినటువంటి బీదవాడైతే ఆ పట్టణమును రక్షించిన అయినను ఎవరునూ ఆ బీదవారిని జ్ఞాపకం ఉంచుకొనలేదు. చూసారా, అయ్యో మనల్ని ఇంత ఈ విధంగా రక్షించాడే, మనం ఇదిగో ఒక రాజు చేతిలోకి వెళ్ళిపోకుండా, అతనికి మనం బానిసలం అయిపోకుండా మనల్ని రక్షించాడే, మనల్ని కాపాడాడే తన జ్ఞానం చేతని కృతజ్ఞత కలిగి ఉన్నారండి. అసలు ఎవ్వరు కూడా జ్ఞాపకం ఉంచుకోలేదంట. అనేక మంది అనేక విధాలుగా సహాయం పొందుతారు. సహాయం పొందుకుని ఇంకా అసలు వాళ్ళు అమ్మో నేను ఈ దినాన్న ఈ విధంగా ఉన్నానంటే ఇదిగో పలానా వ్యక్తి నాకు ఈ సంఘానికి నన్ను పరిచయం చేశాడు, ఇదిగో ఈ యొక్క స్థానంలో నన్ను నిలబెట్టాడు, ఇదిగో పలానా వ్యక్తి నువ్వు అక్కడికి వెళ్ళు, నువ్వు మంచి ఉద్యోగం పొందుకుంటావని చెప్పాడు, ఆయన మాట మీద నేను వచ్చాను, ఇదిగో ఉన్నతమైన స్థితిలో ఉన్నాను అని చెప్పుకుంటారండి? జ్ఞాపకం తెచ్చుకుంటారా? గుర్తు పెట్టుకుంటారా? బహు తక్కువ మంది. ఈ పట్టణంలో ఉన్నటువంటి వారందరూ కూడా ఈ జ్ఞానము కలిగినటువంటి బీదవాడు చేసినటువంటి గొప్ప పనిని ఏంటి, తన పట్టణాన్ని తన ప్రజల్ని కాపాడుకున్నాడు. కానీ ఆ భేదవారిని ఎవ్వరు కూడా జ్ఞాపకం ఉంచుకోలేదు. మనం కూడా అనుకుంటాం, అయ్యో ఇతను నా వల్లనే కదా ఈ స్థితిలో ఉన్నాడు, ఇది నాన్న కనీసం నన్ను అసలు జ్ఞాపకం ఉంచుకోలేదే, నన్ను మర్చిపోయాడే, నన్ను విడిచిపెట్టేశాడే అని లోకానుసారంగా మనం కూడా బాధపడుతూ ఉంటాము. 10 మంది కుష్ఠరోగుల్లో ఒకడే తిరిగి వచ్చాడు ప్రభువారు అన్నారు. ఏరి ఆ తొమ్మండుగురు ఎక్కడికి వెళ్ళిపోయారు? కృతజ్ఞత కలిగి జ్ఞాపకం చేసుకుని ఆ 10 మందిలో ఒక కుష్ఠరోగి ఇదిగో స్వస్థత పొందుకున్నాడో, తిరిగి వచ్చాడు. కానీ ఈ భేదవాన్ని ఎవ్వరు కూడా జ్ఞాపకం ఉంచుకొనలేదు. కాగా నేనెట్లు అనుకుంటుని అనుకుంటున్నాడు. బలము కంటే జ్ఞానము శ్రేష్టమే, కానీ మనకున్నటువంటి బలం కంటే జ్ఞానమే శ్రేష్టం అంటున్నాడు ప్రసంగి. అవును కదా, నీకు బలం ఉంది, ఒకరిని కొట్టేయాలి అని అనుకుంటాం. కానీ ఇంకొకడు ఏం చేస్తాడు, వాడుకున్నటువంటి జ్ఞానంతో మనల్ని పారదోలేస్తాడు. అందుకే బలము కంటే జ్ఞానము శ్రేష్టమే, కానీ భేదవాని జ్ఞానము తృణీకరింపబడును. ఈ దినాల్లో కూడా మన భారతదేశంలోనే చూడండి, ఎంతోమంది పేదవారు మంచి జ్ఞానం కలిగి ఎంతో నైపుణ్యత కలిగి ఉంటారు. కానీ ఏదైనా ఒక మంచి కార్యం చేస్తే ఒక్కరోజు లేపుతారు, మరలా వాడిని అగాధంలోకి తొక్కేస్తారు. మరి అమెరికా ఇతర దేశాల్లో చూస్తే ఇంత చేస్తే చాలు వాడిని ఏకంగా పైకి లేవనెత్తేస్తారు, వారి యొక్క స్థితిని మెరుగుపరుస్తారు. అదే మన దేశంలో అయితే చూడండి, ఆ టాలెంట్ ఉంటే గనక పాపం ఆ టాలెంట్ని పైకి తీసుకురారండి. ఇక్కడ కూడా ఏం జరుగుతుందంటే, ఇదిగో ఆ పేదవాణ్ణి, బలము కంటే జ్ఞానము శ్రేష్టమైనదే, కానీ ఆ పేదవారి యొక్క జ్ఞానాన్ని ఏం చేశారు? తృణీకరించారు, తృణీకరింపబడును. వారి మాటలు ఎవరినూ లక్ష్యము చేయరు. అవును కదండి, జ్ఞానము కలిగినటువంటి వాడే మంచి సంగతులు బోధిస్తున్నాడు, మంచి నడవడిక నడుచుకున్నాడు, ఇదిగో పట్టణాన్ని కాపాడుకున్నాడు. కానీ ఇక్కడ వారి యొక్క మాటలు, ఆ పేదవాడి యొక్క మాటలు ఎవరు కూడా లక్ష్యం ఉంచట్లేదు. ఎవరు కూడా ఏం చేస్తున్నారంట? లక్ష్యము చేయట్లేదు, తృణీకరిస్తున్నారు అతని యొక్క జ్ఞానము. ఎంత భయంకరం అండి ఈ దినాల్లో. అదే కనుక ఒక ధనవంతుడు వచ్చి, ఒక గొప్ప అధికారి వచ్చి ఏ మాట్లాడినా సరే వారు అలాగా కళ్ళు ఎరబోసుకుని వారు వింటాను ఉంటారు. కానీ ఒక జ్ఞానవంతుడు వచ్చి వాడు పేదవాడైతే ఎవరు కూడా లెక్క చేయరు, వినరు. ప్రియ సోదరి సోదరుడా, సమాజము ఎక్కడికి వెళ్ళిపోతుంది? మనము ఎటువంటి సమాజంలో మనం జీవిస్తున్నాము ఒకసారి మనం ఆలోచించుకోవాలి. మన జ్ఞానం కాదు కానీ దేవుని యొక్క జ్ఞానం కనుక మనం పొందుకున్నట్లయితే, ఇదిగో పేదవారి యొక్క జ్ఞానము తృణీకరిస్తున్నారు, పేదవారి యొక్క జ్ఞానము ఎవరు కూడా లక్ష్య పెట్టట్లేదు. బలము కంటే జ్ఞానం శ్రేష్టమేనంట. బుద్ధిహీనులలో ఏలువాని కేకల కంటే మెల్లగా వినబడిన జ్ఞానుల మాటలో శ్రేష్టములు. బుద్ధిహీనుడు ఏం చేస్తాడంట? కేకలు వేస్తాడు. కానీ మెల్లగా మాట్లాడు మాటలంట వినబడినటువంటి జ్ఞానుల మాటలు శ్రేష్టము. ప్రియ సహోదరి సోదర, ఈ జ్ఞానం కలిగినటువంటి పేదవాడు తన పట్టణాన్ని రక్షించుకున్నాడు, తన ప్రజలు రక్షించుకున్నాడు. కానీ తనని ఎవ్వరు కూడా జ్ఞాపకం ఉంచుకోవట్లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మనం ఎంత పాపులమైనప్పుడు కూడా, మనం ఇంకనూ పాపంలో ఉండగానే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు చనిపోయి ఉన్నారు కదా. ఆయన రక్తాన్ని స్వరక్తం ఇచ్చి మనల్ని కొనుక్కున్నాడు. పరలోక భాగ్యము కాదనుకుని ఈ భూమి మీదకి వచ్చాడు, మన కోసం మరణించి ఉన్నాడు.
ఇదిగో మన కోసం ఆయన యొక్క ఆ సంపదను, లేకపోతే ఆయన ఐశ్వర్యాన్ని సమస్తాన్ని వదులుకుని మనం ఐశ్వర్యవంతులు కావాలని ఆయన దరిద్రుడైపోయాడు కదా. మరి మనము మన కొరకు చేసినటువంటి త్యాగాన్ని, ఆ శిలువ మరణాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటున్నామా? లేదండి. మనకెంతసేపు ఏం కావాలి? ధనము కావాలి, ఘనత కావాలి. ఈ పట్టణస్థులు కూడా ఆ పేదవాడు చేసినటువంటి గొప్ప కార్యాన్ని వారెవరు కూడా జ్ఞాపకం ఉంచుకోలేదు. అతని యొక్క జ్ఞానాన్ని ఎవరు కూడా లక్ష్య పెట్టలేదు, తృణీకరించారు. అందుకే ప్రసంగి అంటున్నాడు, వ్యర్థము వ్యర్థము, సమస్తము వ్యర్థము, ఈ లోకంలో ప్రతిదీ వ్యర్థమే, దేవుని యొక్క మాటే శాశ్వతము. అందుకే జ్ఞానము వీధుల్లో ఉండి కేకలు వేస్తుంది, సంత వీధుల్లో ఉండి కేకలు వేస్తుంది, సందడి గల స్థలంలో ఉండి కేకలు వేస్తుంది. జ్ఞానము లేనటువంటి వారులారా, ఇదిగో ఎక్కడుందండి జ్ఞానము? బైబిల్ గ్రంథంలో ఉంది. ఈ జ్ఞానాన్ని కనుక మీరు నేర్చుకున్నట్లయితే, ఈ వాక్యాలు, ఈ మాటలు కనుక మీరు వినినట్లయితే అనేకమంది జ్ఞాన సంగతులు ఇందులో పొందపరచబడి ఉన్నాయి. మన యొక్క గృహాన్ని ఏ విధంగా కట్టుకోవాలి, మన యొక్క కుటుంబాన్ని ఏ విధంగా కట్టుకోవాలి, మనం ఏ విధంగా ప్రవర్తించాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా జీవించాలో, ఎవరితో ఏ విధంగా ఉండాలో సమస్తమును కూడా ఈ జీవగ్రంథంలో రాయబడి ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ పేదవాడు జ్ఞానాన్ని తృణీకరించారు. ఈ పేదవాడు, జ్ఞానం కలిగినటువంటి ఈ పేదవాడు చేసినటువంటి గొప్ప కార్యాన్ని ఎవ్వరు కూడా జ్ఞాపకం ఉంచుకోలేదు. మనం ఎప్పుడు కూడా ఒకరు చేసినటువంటి, మన జీవితంలో చేసినటువంటి కార్యాలని మనం మర్చిపోకూడదు, జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఇదిగో పలానా యొక్క వ్యక్తి నన్ను ఈ సంఘానికి పరిచయం చేశాడు, ఇదిగో పలానా యొక్క వ్యక్తి నేను ఉన్నతమైన స్థితిలో ఉండటానికి నాకు మార్గాన్ని చూపించాడు అని చిన్న చిన్న వారేనండి మనకు సాయం చేసేది. పెద్దవారు చేయరు. వారు ఇంకా కూడగొట్టుకోవాలని చూసుకుంటారు, ధనాన్ని ఇంకా పెంచుకోవాలని చూసుకుంటారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినాన్న మనం ఎట్టి రీతిగా మనం జీవిస్తున్నామో ఒకసారి మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే, దేవుని యొక్క జ్ఞానాన్ని కనుక మనం పొందుకున్నట్లయితే, ఇదిగో మనం ఏ విధంగా జీవించాలో, ఏ విధంగా ప్రవర్తించాలో వాక్యం మనకు బోధిస్తుంది. అటువంటి కృప దేవుడు మనందరికి అనుగ్రహించునుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహిమగల దేవానికి స్తోత్రాలు ప్రభా. ఇదిగో దేవా, జ్ఞానం కలిగినటువంటి బీదవాడు ప్రభా, తన పట్టణాన్ని ప్రభా ఒక గొప్ప రాజు వచ్చి ముట్టడి వేసినప్పుడు దాని ఎదురుగానే బుర్జులు కట్టించుకున్నప్పుడు ప్రభా, తన జ్ఞానము చేత తన పట్టణాన్ని కాపాడుకున్నాడు ప్రభా. కానీ ఎవరు కూడా ఆ యొక్క వ్యక్తిని జ్ఞాపకం చేసుకోకుండా ఇదిగో దేవా అతని యొక్క మాటలను తృణీకరించారు, అతన్ని లక్ష్య పెట్టలేదయ్యా.
ఇదిగో తండ్రి, బలము కంటే జ్ఞానము ఎంతో శ్రేష్టమైనది అంటున్నావు ప్రభా. అవును ప్రభా, నీ పరలోకపు జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి, నీ కృపలో భద్రపరచమని క్రీస్తు నామమున అడుగుచున్నాం పరమ తండ్రి. Amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.